హలో అండి, welcome to my channel Sony's world. ఇప్పుడు చలికాలంలో ఇలా టమాటో రసం లేదా టమాటో చారు ఇలా చేసుకొని తిన్నారంటే నోటికి రుచిగా జలుబు దగ్గు ఏమైనా ఉన్నా పోతుందండి. ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ముందుగా అయితే 4 టమాటాలు అయితే తీసుకొని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అందులో కొద్దిగా చింతపండు వేసి అయితే ఉడికించుకున్నాను. ఇలా మెత్తగా ఉడికేలాగా ఉడికించుకొని అయితే పక్కకైతే పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి పోపు అనేది ప్రిపేర్ చేద్దాము. ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం వేడైన తర్వాత అందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనకు అన్నీ ఫ్రై అయిపోయాయి ఆయిల్లో. ఇప్పుడైతే తగినంతగా పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఇలా పసుపు అయితే వేసుకొని మొత్తం అయితే కలిపేసుకొని మనం ఇంతకుముందు టమాటాలు చింతపండు ఉడికించుకున్నాం కదా, అందులో రసం అయితే కొద్దిగా వంపేసుకుందాము. పోపు అయితే మాడిపోకుండా ఉంటుంది కదా, అందుకోసం ఇలా కొద్దిగా అయితే ఇందులోకి వంపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో టమాటాలు ఇవన్నీ ఉన్నాయి కదా, మొత్తం అయితే చిక్కగా వచ్చేలాగా పిసికేసుకుందాము. టమాటాలో ఉన్న గుజ్జు మొత్తం బయటికి వచ్చేలాగా ఇలా రసంలాగా ఉన్నదాన్ని మనం ఇంతకుముందు పోపు పెట్టుకున్నాం కదా, అందులోకి అయితే మొత్తం అయితే వంపేసుకోవాలి. అందులో తొక్క టమాటా మీద తొక్కలు అనేవి ఉంటాయి కదా, అవన్నీ అందులో పడకుండా ఇలా మొత్తం అయితే వంపేసుకోవాలి. లేదా మీరు మిక్సీ పట్టుకొని వేసుకున్నా పర్లేదు, నేనైతే ఇలా ఉడికించుకొని వేసుకున్నాను. ఇలా మొత్తం పోసిన తర్వాత ఇందులో టమాటాల మీద ఇలా ఉంటుంది కదా, అవన్నీ తొక్కలు అనేవి తీసి తీసి వేరే పక్కకు పెడేసాను. ఇప్పుడు మిగతా టమాటా గుజ్జు ఉంటుంది కదా, అవైతే డైరెక్ట్గా చారులోనైతే వేసేసాను. మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది కదా, ఇలా అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనకు చారు అనేది మసలాలి. ఇప్పుడు మనకు చూడండి, చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మనము ఈ చారు అనేది ఒక 5 మినిట్స్ అనేది మరగబెట్టుకున్నాం అనుకోండి, చారు అనేది కొంచెం వేడి కావాలి. వేడైన తర్వాత ఇందులోకి తగినంత కారము అవన్నీ అయితే వేసుకుందాము. చూడడానికైతే కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనము ఇది వేడయ్యేలోపు, ఇది వేడయింది. ఇప్పుడు ఇందులోకి తగినంతగా కారం అయితే వేసుకుందాము. కారము తగినంతగా ఉప్పు, కొద్దిగా ధనియా పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర మెంతుల పొడి గిన్నె వేసుకొని ఇదైతే ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనకు చారు అనేది మసిలిపోతుంది. ఇలా ఒక్క 5 మినిట్స్ మసిలింది అనుకోండి చారు, మనకు టమాటా చారు అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇలా మసులుతూ ఉంది కదా, మనకు ఒక 5 మినిట్స్ తర్వాత మనకు చారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా అయితే ఇందులోకి కొత్తిమీర అయితే వేసుకొని దింపేసుకోవడమే. మనకు చారు అనేది రెడీ అయిపోయింది కాబట్టి ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము.
ఫస్ట్ టైం కనుక నా ఛానల్ అయితే చూస్తున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసాం కదా, ఒక 2 మినిట్స్ కొత్తిమీరతో ఇలా మరిగించామనుకోండి, దాని టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. టమాటో చారు అయితే ready. Thank you for watching.